Hi friends, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి Dilpasand ఇంట్లోనే చాలా హెల్తీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ Dilpasand అనేది నైంటీస్ కిడ్స్ అందరికీ కూడా చాలా ఇష్టం అండి. ముందైతే మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ వరకు పాలు తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు చక్కెర వేసి కరిగించండి. ఇక్కడ మీరు పాలకు బదులుగా పెరుగుని పుల్లగా ఉన్నది తీసుకోవచ్చండి. మామూలుగా అయితే Dilpasand అనేది చాలా సాఫ్ట్గా రావటం కోసం ఈస్ట్ని వాడుతూ ఉంటారు. దాని ప్లేస్లో మనం ఇక్కడ పాలను కానీ పెరుగుని కానీ వాడుతున్నాము. ఇలా చక్కెర కరిగిన తర్వాత దీంట్లోకి రెండు వందల యాభై గ్రాముల వరకు కూడా గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీకు కావాల్సి వస్తే మైదాతో కూడా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి చిటికెడంతా ఉప్పు వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు కూడా వంట సోడాని వేసుకోవాలి. ఈ పిండి మొత్తం కూడా మనకి రెండు మీడియం సైజు దిల్పసందులు చేసుకోవడానికి సరిపోతుందండి. ఇవన్నీ కూడా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి కరిగించినటువంటి బటర్ని వేసుకోవాలి, లేదా డాల్డా వేసుకోవచ్చు. అది కూడా లేకపోతే నార్మల్గా మనం వాడుకునేటటువంటి వంట నూనె కూడా వేసుకొని పిండిని బాగా మర్దనా చేసుకోవాలి. ఈ నూనె లేదా డాల్డా అనేది మూడు టేబుల్ స్పూన్ల వరకు సరిపోతుంది. ఈ విధంగా డాల్డాతోటి మనం కలుపుకోవటం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిపోయి మనం బేక్ చేసుకున్నప్పుడు ఇది చాలా ఫ్లఫీగా వస్తుంది. ఈ బటర్ తోటి అలాగే మనం ముందుగా తీసుకున్నటువంటి పాలతోటి ఎక్కడా ఉండలు లేకుండా పిండి మొత్తాన్ని కూడా బాగా మర్దనా చేసుకుంటే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మామూలుగా మనం చపాతీ ఎలా కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలి. ఈ పిండిని మనం వీలైనంత మెత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు మీకు టైం ఉంటే ఈ పిండిని కొంచెం సేపు అలా వదిలేస్తే చక్కగా నానిపోతుంది, లేదంటే వెంటనే కూడా చేసేసుకోవచ్చు. దీని మీద మూత పెట్టేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ లోపల మనము లోపల ఫిల్ చేసుకోవడానికి చక్కగా తురుముకున్నటువంటి ఎండు కొబ్బరిని తీసుకోవాలి. అలాగే మిక్స్డ్ కలర్ టూటీ ఫ్రూటీని తీసుకోవచ్చు. నేను ఇక్కడ orange colour, light green colour తీసుకున్నానండి. అలాగే దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా చెర్రీస్ని ఇంకా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపి పెట్టేసేసుకున్న తర్వాత దీంట్లోకి తీపికి సరిపడినంతగా చక్కెరని కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం టూటీ ఫ్రూటీని యాడ్ చేసాం కాబట్టి చూసుకొని చక్కెరని కలుపుకోవాలి. నేను ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కూడా కలుపుకుంటున్నాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. వీటన్నిటితో పాటుగా మన దగ్గర ప్లెయిన్ కేక్ యొక్క పౌడర్ ఉన్నట్లయితే చక్కగా వేసుకోవచ్చండి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడ ఎండు కొబ్బరిని అలాగే టూటీ ఫ్రూటీని సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లోపల మనం పక్కన నానపెట్టుకున్నటువంటి పిండి ముద్దను తీసుకుందాము. కొంచెం పొడి పిండిని తీసుకొని ఈ పిండిని మరలా కొంచెం సేపు మర్దనా చేసుకోవాలి.
ఆ తర్వాత మొత్తం పిండిని కూడా రెండు భాగాలుగా తీసుకుంటున్నాను. ఈ రెండు భాగాలతో కూడా రెండు రకాలుగా Dilpasand ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దీంట్లో ఏ పద్ధతిలో అయినా కానీ మనం Dilpasand చేసుకున్నా చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా కొంచెం మందంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. దాదాపుగా అర ఇంచు వరకు మందం ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇలా మనకి నచ్చినంత సైజులో, అంటే ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పులో చపాతీలాగా చేసుకున్న తర్వాత పైన ఉన్న పొడిపిండి మొత్తాన్ని కూడా తీసేయాలి. చూడండి, ఈ మాత్రం మందం వచ్చే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దీని మీదకి మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి టూటీ ఫ్రూటీ మిశ్రమంలో సగం వరకు కూడా తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా బటర్ని వేసుకొని దీన్ని కలుపుకోవాలి. ఈ బటర్ వేసుకోవడం వల్ల మనం బేక్ చేసుకునేటప్పుడు చక్కెరతోటి ఇది మిక్స్ అయ్యి మంచి టేస్ట్ అనేది ఇస్తుందండి. ఒకవేళ మీకు నచ్చకపోతే చక్కగా స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు బేస్ యొక్క అంచులు మొత్తాన్ని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చూసుకుంటూ ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు చపాతీ కర్రతోటి ఈ విధంగా మెత్తగా ఒత్తుకున్నట్లయితే కొంచెం వెడల్పుగా అవుతుంది. అలాగే స్టఫింగ్ అనేది అన్ని వైపులకు కూడా ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి అంచులంతా కూడా చక్కగా రౌండ్గా వస్తుంది. ఇక్కడ మనం తీసుకున్నటువంటి స్టఫింగ్ అన్ని వైపులకి సమానంగా ఉండేటట్టుగా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ ఒకసారి తయారు చేసి పెట్టేసుకుంటే ఈజీగా మనం బేక్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనం ఓవెన్ లేకుండానే ప్యాన్ మీద బేక్ చేసుకుంటున్నాము. దానికోసం ఈ విధంగా లోతుగా ఉండేటటువంటి ఒక ప్యాన్ని తీసుకోవాలి. స్టవ్ వెలిగించేసేసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకొని కరిగించుకోవాలి. ఈ బటర్ ప్లేస్లో మీరు నెయ్యి, నూనె, డాల్డా ఏదైనా వాడుకోవచ్చండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి దిల్ పసంద్ని దీంట్లోకి పెట్టుకోవాలి. Dilpasand బేక్ చేసినప్పుడు క్రాక్స్ రాకుండా ఉండడం కోసం ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు పాలని దీని మీద ఈ విధంగా అప్లై చేసుకోవాలి. తర్వాత దీని మీద మూత పెట్టేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని దాదాపుగా పది నుంచి పదిహేను నిమిషాల సమయం వరకు కూడా దీన్ని బేక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చక్కగా పొంగుతూ వచ్చింది. గరిటెతోటి ఈ విధంగా అంటున్నట్లయితే మనకి ఎక్కడ అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం రెండో వైపుకి తిరగవేసుకోవాలి. గరిటెతోటి ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసుకున్నట్లయితే మనకి అంచులమ్మటి కూడా చక్కగా ఇది బేక్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ పది నిమిషాల పాటు మూత పెట్టేసేసుకొని బేక్ చేసుకోవాలి. ఈ లోపల రెండో రకం ఏ రకంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా కొంచెం మందంగా చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత స్టఫింగ్ని ఈ విధంగా వెడల్పుగా పరుచుకోవాలి. బేస్ మీద మనం ఎంత వెడల్పు అయితే చేయాలనుకుంటున్నామో అంత వెడల్పుగా ఈ టూటీ ఫ్రూటీ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా పరుచుకోవాలి. అంచులు వెంబటి ఒక వన్ ఇంచ్ వరకు కూడా గ్యాప్ ఉంచుకోవాలి. ఈ వన్ ఇంచ్ గ్యాప్ మీద మనము చక్కగా పాలతోటి లేదా నీళ్ళతోటి తడి చేసుకోవాలి. ఇలా అంచు మొత్తాన్ని కూడా చేసేసుకున్న తర్వాత రెండవ చపాతీని ఈ విధంగా పైనుంచి పరుచుకోవాలి. ఈ రెండు చపాతీలను కూడా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని అంచులు అనేవి విడిపోకుండా జాగ్రత్తగా ఇలా ఒత్తుకోవాలండి. ఇప్పుడు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉండటం కోసం అంచుని ఈ విధంగా మడత పెట్టుకోవాలండి. దీనివల్ల అంచులు వెంబటి పిండి కొంచెం మందంగా వస్తుంది, అలాగే చాలా చక్కగా సీల్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం ముందు చూపించిన విధంగా పెనం మీద వేసుకొని రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు బేక్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండేటటువంటి Dilpasand అనేది మన ఇంట్లో చాలా హెల్తీగా రెడీ చేసేసుకోవచ్చండి. మరి మీరు కూడా తప్పకుండా ఇంట్లో దిల్ పసంద్ని ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.